టీడీపీ అధికార ప్రతినిధి mahasena rajesh టీడీపీకి గుడ్ బై చెప్పేందుకు సిద్ధమయ్యారు. ఫేస్బుక్లో ఒక ఆసక్తికరమైన పోస్టు పెట్టారు. అనూహ్యంగా పి గన్నవరం టికెట్ను కూటమిలో సాధించినప్పటికీ ఆ తర్వాత గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన పాత వీడియోలు వెలుగులోనికి రావడం, పెద్ద ఎత్తున వివాదాస్పదం కావడం, హిందూ సంఘాలు వ్యతిరేకించడం, జనసేన వాళ్ళని కూడా గతంలో ఆయన అనుచితంగా వ్యాఖ్యలు చేయడం, అవన్నీ వీడియోలు బయటకు రావడంతో అక్కడ పి గన్నవరం టికెట్ను కోల్పోవాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఆయన తెలుగుదేశం పార్టీని వీడేందుకు సిద్ధమయ్యారు. ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టారు. మా పార్టీ అధికారంలోనికి రాగానే ఎమ్మెల్సీ లేదా స్టేట్ చైర్మన్ అవుతా, అయినా సరే ఈ గౌరవం నాకు ఇచ్చిన chandrababu గారికి క్షమాపణలు చెప్పి పార్టీ నుంచి బయటకు రావడానికి సిద్ధం అంటూ కారణాలు చెప్తున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అనేది చాలా కీలకం. దేశమంతా ప్రతి పార్టీకి ప్రతిపక్షం ఉంది. గుజరాత్లో కూడా బీజేపీ కాంగ్రెస్ ప్రత్యర్థులు, కానీ ఆంధ్రాలో మాత్రం బీజేపీకి ప్రతిపక్షం లేదు. ఇది ప్రజల హక్కును హరించడమే. ఇక్కడ ఏ పార్టీకి ఓటు వేసినా అది బీజేపీకే పడుతుంది. ఇది రాజ్యాంగ విరుద్ధం. బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలి అనుకున్న వారికి ఆ అవకాశాన్ని దూరం చేయకూడదు అంటూ మాట్లాడుతున్నారంటే బీజేపీ, టీడీపీ, ycp ఈ రెండు పార్టీలు కూడా బీజేపీతోనే ఉన్నాయి. ఇక్కడ ఏ పార్టీకి ఓటు వేసినా అది బీజేపీకి పడుతున్నట్టే అని ఆయన చెప్తున్నారు. కానీ నిజంగా బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలనుకునే వాళ్ళకి అవకాశం లేకుండా పోతుంది అన్నది ఆయన ఉద్దేశం కనిపిస్తోంది. ఈ కారణంగానే మేము 2024 ఎలక్షన్లలో మాకు అవకాశం ఉన్న ప్రతి నియోజకవర్గంలో పోటీకి దిగాలనుకుంటున్నాం. ఇప్పటికే దాదాపు 100 నియోజకవర్గాల్లో పోటీకి సిద్ధమయ్యాం. ఇది పదవి కోసం కాదు, మా ఆత్మగౌరవం కోసం మాత్రమే. మాతో పాటు పోటీ చేసి శాంతియుతంగా నిరసన తెలియజేయాలనుకున్న వారు మీ వివరాలను తెలియజేయండి అంటూ ఒక నెంబర్ను కూడా ఇచ్చారు ఆయన. మాతో కలిసి పోటీ చేసి మీ నిరసన తెలియజేయాలనుకుంటున్న పాస్టర్లు, చరిత్రలో దేశాన్ని పరిపాలించిన నవాబులు, దళిత వీరులకు, సెక్యులర్ హైందవ వీరులకు ఇదే మా ఆహ్వానం అంటూ చెప్తున్నారు. మేము ycp, టీడీపీ, జనసేన, బీజేపీలకు వ్యతిరేకం కాదు. ఈ పోరాటం కేవలం మా ఉనికి కోసం, ఆత్మగౌరవం కోసం మాత్రమే. క్రైస్తవులు, దళితులు జనరల్ సీట్లలో పోటీకి దిగుతారు. రాష్ట్రంలో 50 సీట్లలో ముస్లిం సోదరులు పోటీ పడతారు. ఇదో చరిత్ర అయ్యే అవకాశం ఉందని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. దీనివల్ల తాము పోటీ చేయడం వల్ల మేము కూటమికి రెబల్స్గా పోటీకి దిగుతున్నాం కాబట్టి కూటమి ఓటు చీలి ycp కి లాభం జరగచ్చు. క్రైస్తవులు, దళితులు, ముస్లిం, సెక్యులర్ హిందువుల తరఫున పోటీకి దిగుతున్నాం కాబట్టి ఆ ఓటు చీలి ycp కి నష్టం జరగవచ్చు, లేదా మాకు ఓట్లు పడక మేము అవమానాలకి గురి కావచ్చు. ఏదేమైనా సరే 175కు 175 స్థానాల్లో పోటీకి మాత్రం ప్రయత్నిస్తాం అని mahasena rajesh చెప్తున్నారు. సో ఆయన అయితే ఇంకా తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చేందుకు సిద్ధమైనట్టుగానే ఉన్నారు. ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆ తర్వాత ఏరే ఇతర కారణాలు చూపెడుతూ తనకు టికెట్ నిరాకరించడంతో బాగా హట్ అయినట్టున్నారు. ఇప్పుడు ఇప్పటికే 100 నియోజకవర్గాల్లో పోటీకి అభ్యర్థులు సిద్ధంగా ఉన్నారంటున్నారు. 170 స్థానాల్లో పోటీ చేస్తామంటున్నారు. దళితులు, ముస్లిమ్స్, క్రైస్తవుల్ని అందరినీ, సెక్యులర్ హిందువుల్ని అందరినీ ఏకం చేస్తామని చెప్తున్నారు. అయితే ఇలాంటి ప్రయత్నాలు చాలా జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఇవి గెలుపోటముల్ని శాసించే స్థాయిలో ప్రయత్నాలు జరుగుతాయా, ఓట్లను నిజంగా చీలుస్తాయా, Mahasena Rajesh అసలు శక్తి ఎంత అన్నవన్నీ చాలా అంశాలు పరిగణలోనికి తీసుకోవాల్సి ఉంటుంది. సో ఆయన వరకు ఇక తెలుగుదేశం పార్టీలో ఉండలేక బయటకు వచ్చి తాను చేయాల్సిన ప్రయత్నాలు భాగంగా ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉండవచ్చు.